Sangareddy జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, నితం డైరెక్టర్ వెంకటరమణలు కలిసి శుక్రవారం స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ కోహిర్ భవనాన్ని సందర్శించారు. గత రెండు సంవత్సరాలుగా వినియోగంలో లేని ఈ భవనాన్ని పరిశీలించిన అనంతరం కలెక్టర్ తక్షణమే వారం రోజుల్లో శుభ్రపరిచి వినియోగంలోకి తేవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ త్రాగునీరు, విద్యుత్, శుభ్రత వంటి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసి భవనాన్ని విద్యా శిక్షణా కేంద్రంగా మార్చాలన్నారు. భవనాన్ని వినియోగంలోకి తెచ్చి స్కిల్ డెవలప్మెంట్ లో హాస్పిటల్ మేనేజ్మెంట్, హోటల్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలు ప్రారంభించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. త్వరలోనే ఓరియంటేషన్ ప్రోగ్రాంలు కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. పూర్తి కాలం కోర్సులు కాకుండా సర్టిఫికేషన్, షార్ట్ టర్మ్ కోర్సులు ప్రారంభించడం ద్వారా యువతకు శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించవచ్చన్నారు. ఈ భవనంలో హోటల్ మేనేజ్మెంట్, హాస్పిటల్ మేనేజ్మెంట్ వంటి కోర్సులు ప్రారంభించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు. ఇందిరా మహిళా శక్తి సంఘాలకు హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు, బేకరీ ఐటెం తయారీ శిక్షణ అందే విధంగా ప్రోగ్రాంలు ప్రారంభించాలన్నారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు లభించేలా ప్రత్యేక శిక్షణా తరగతులు రూపొందించాలన్నారు. ఈ సందర్భంగా నితం director Venkataramana, E D S C corporation Ramachari, జిల్లా ఉపాధి కలన అధికారి అనిల్, పరిశ్రమల శాఖ జిల్లా మేనేజర్ తుల్జా నాయక్, జహీరాబాద్ ఆర్డీఓ దేవుజా, రెవెన్యూ అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు పాల్గొన్నారు.
షార్ట్ టర్మ్ కోర్సెస్ పిల్లల కోసము, మనం యూత్ కోసము కుడ్ బి అవి ఆ, వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీస్లో, సర్వీస్ సెక్టర్లో, ఫైవ్ స్టార్ హోటల్స్లో అవ్వచ్చు, రెస్టారెంట్స్లో అవ్వచ్చు.
ఓకే.
వాళ్ళకి కొంచెం కోర్సెస్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ చేస్తే మంచి జాబ్స్ వచ్చే స్కోప్ ఉంది కాబట్టి ఆ ట్రైనింగ్ స్కీమ్స్ ఒకటి.
అంటే మళ్ళీ ఇది
ఓకే.
కానీ ఇంతకుముందు పెద్ద పెద్ద courses three years, two years అట్లా వచ్చేది.
అవునవును. Three years degree course.
అట్లా కాకుండా చిన్న courses, maybe one month, three months, one week certification courses లాగా వాళ్ళు టేకప్ చేస్తారు.
Okay okay madam. అవునా? అయితే ఇది స్టార్ట్ కాకముందు స్టార్టింగ్లో పెట్టింది దాని తర్వాత ఇప్పుడు
పెట్టింది
సో అదే ఆ చిన్న courses, short term courses, each type of this thing.
అట్లాంటివి అన్నమాట. అంటే minimum qualification madam?
కొన్నిటికి టెన్త్ క్లాసే ఉండొచ్చు, కొన్ని అదే దాంట్లో ఉండాలి అంటే కొంచెం ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళు.
సెవెంత్ టెన్త్ తీసుకున్నది.
సో Each దానికి వేరే వేరే.
Okay.
ఇప్పుడు ఇంకా కోర్సెస్ అనేది డిజైన్ చేస్తూ ఉన్నారు. ఇంకొకటి వచ్చేసి మనకి విమెన్కి, మహిళలందరికీ కూడా బేకరీ ఐటమ్స్ చేయటము, బిస్కెట్స్ లాంటివి, కేక్స్
ఓకే.
అచ్చా అచ్చా అచ్చా.
ఇట్లాంటివి చేయటం, సో that వాళ్ళు సొంత బిజినెస్సే పెట్టుకోవచ్చు, లేదు అంటే సప్లైకి కూడా వాళ్ళు చేసుకోవటానికి.
Food flavour export చేసుకోవాలి.
ఇది ఎప్పటి నుంచి?
అండ్ ట్వంటీ ఎయిత్ కానీ నెక్స్ట్ వీక్ ఒక టెన్ డేస్లో ఒక ఓరియంటేషన్ సెషన్ లాగా, అసలు ఇక్కడ ఎట్లాంటి కోర్సెస్ కావాలి, ఎవరు పొటెన్షియల్ ఏమి ఉంది అని అసెస్ చేస్తాం.
Okay madam.
దాని తర్వాత మేబీ ఒక one month or two months వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ నుంచి త్వరలోనే కోర్సెస్ అనేవి ప్లాన్ చేస్తాం.
बहुत अच्छी बात है madam.
उनकी इनिशिएटिव है, तो डेफिनेटली करेंगे చేస్తాం.
Thank you madam.
Good morning. So I think uh, good inputs from everybody uh, spoken. So first and foremost, I think uh, clean up of the entire premises. So దానికి I think we need to engage uh, some outsourcing team to uh, Come in. Local assistance ఎక్కడైనా కావాలంటే ఫ్రమ్ పంచాయత్ సెక్రటరీ సైడ్ నుంచి, but they don't have sufficient staff to take up something on this scale. So it is better to get a agency from outside to come and take up the entire cleaning. That is one thing.
Deep clean.
Deep clean, and that also probably we can limit it to the areas that we first require, subsequently the remaining areas. And even outside also one round of uh, completely just cutting out the grass. It looks very unsafe right now, the growth which is there. So one round of deep clean today is uh, I think twelfth or thirteenth, today is twelfth. So twelfth is today. One week లో if you are planning to have any activity by twentieth మనం అనుకుంటున్నాము అంటే, I think uh, this one week should go into completely taking up a proper deep clean.
So maybe the local officers can suggest us a team gang లాగా వస్తారు.
Yeah, sure. Sure.
Try to.